అధికార పార్టీపై, మంత్రులపై ప్రతిపక్ష పార్టీల విమర్శల కంటే సొంత పార్టీ నేతలు చేస్తున్న కామెంట్లపై పెద్ద ఎత్తున దుమారం చెలరేగుతోంది. ప్రభుత్వంలో ఉండి మంత్రులు చేస్తున్న కామెంట్లు తీవ్ర చర్చనీయాంశమవుతున్నాయి. మంత్రుల మధ్య ఏం జరుగుతుందనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. తాజాగా మంత్రులు పొన్నం ప్రభాకర్, అడ్లూరి మధ్య వివాదం అటు పార్టీలోనూ ఇటు ప్రభుత్వంలోనూ రచ్చగా మారింది. ముఖ్యంగా మంత్రి పొన్నం తీరుతో హస్తం పార్టీ ఆగమవుతుందట. అటు అధిష్టానానికి పొన్నం వైఖరి తలనొప్పిగా మారినట్లుగా తెలుస్తోంది. సొంత జిల్లాలోనూ పొన్నం వ్యవహార శైలిపై జోరుగానే చర్చ నడుస్తుందట.
తెలంగాణ కేబినెట్లో ఇటీవల బాధ్యతారాహిత్యం పెరుగుతోందన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో గణనీయంగా వినిపిస్తోంది. కొంతమంది మంత్రులు అసలు అజెండా కన్నా సొంత అజెండాలు ఎక్కువైపోయాయని, నోరు అదుపులో పెట్టుకోలేక కంట్రోల్ తప్పడం వల్లే సమస్యలు పెరుగుతున్నట్టు కేబినెట్ సహచరులే మాట్లాడుకుంటున్నారట. ఏదైనా ఓ సమస్య వచ్చిందంటే అది రిపీట్ అవ్వకుండా చూసుకోవడం అన్నది సహజం. కానీ ఇక్కడ మాత్రం కొందరు మంత్రులు సమస్యల్ని ఎదుర్కొంటున్నా మిగతా వాళ్లు వాటిని చూసి కూడా అలర్ట్ అవడం లేదట. ప్రతిపక్షాల విమర్శలు పెరుగుతున్నా మంత్రుల ప్రవర్తనలో మార్పు రావడం లేదని కాంగ్రెస్ వర్గాలే మాట్లాడుకుంటున్నాయి. ఇందుకు ప్రత్యక్ష సాక్ష్యం తాజాగా పొన్నం అడ్లూరి ఎపిసోడ్. రాష్ట్ర రాజకీయాల్లో మరోసారి మంత్రి పొన్నం ప్రభాకర్ పేరే ప్రధాన చర్చనీయాంశంగా మారింది. సహచరుడు, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి, దళిత నేత అయిన అడ్లూరి లక్ష్మణ్పై చేసిన వ్యాఖ్యలు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలో తీవ్ర దుమారాన్ని రేపాయి. మంత్రి పొన్నం సహచర మంత్రిపై చేసిన బాడీ షేమింగ్ వ్యాఖ్యలు పెద్ద దుమారంగా మారాయి. దీనిపై అడ్లూరి కూడా సీరియస్ అయ్యారు. దీనిపై కాంగ్రెస్ హైకమాండ్ వరకు వెళ్తానన్నారు. ఈ గొడవ కాస్త తెలంగాణ వ్యాప్తంగా రచ్చగా మారింది. మరోవైపు పీసీసీ చీఫ్ కూడా పెరుగుతున్న పంచాయతీపై స్పందించారు. అడ్లూరి పొన్నం ప్రభాకర్లకు ఫోన్ చేశారు. ఇద్దరు కూడా కలిసి పనిచేయాలని ఆదేశించారు. అటు పొన్నం చేసిన వ్యాఖ్యలు కుల గౌరవాన్ని దెబ్బతీసేలా ఉన్నాయని సామాజిక వర్గాలు ఆగ్రహాన్ని వ్యక్తం చేశాయి. ఈ ఘటనపై పార్టీ లోపల అసంతృప్తి వ్యక్తమైనప్పటికీ పొన్నం మాత్రం తాను ఎవరినీ ఉద్దేశించి అనలేదని అన్నారు. పైగా తొలుత బీఆర్ఎస్ కుట్ర అంటూ పొలిటికల్ టోన్ తీసుకునేలా అటెన్షన్ డైవర్ట్ చేసే ప్రయత్నం చేశారు. ఎట్టకేలకు పొన్నం క్షమాపణ చెప్పినప్పటికీ ఆయన రాజేసిన సెగలతో అడ్లూరి వర్గం మాత్రం లోలోపల రగిలిపోతోందట. అయితే ఈ ఎపిసోడ్ ముగిసిందని భావించిన సమయంలో మంత్రి శ్రీధర్బాబు మీడియా చిట్చాట్లో పొన్నం వ్యాఖ్యల్ని తప్పుబట్టారు. దీంతో సొంత జిల్లాకు చెందిన మంత్రులతోనూ పొన్నంకు పొసగడం లేదని కాంగ్రెస్ క్యాడర్ బహిరంగంగానే మాట్లాడుకుంటున్నారట. ఇక ఇటీవల తెలంగాణ కాంగ్రెస్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో పార్టీలో అంతర్గత విభేదాలు బయటపడ్డాయి. సీనియర్ నాయకులు మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ మంత్రి పొన్నం ప్రభాకర్పై ఫైర్ అయ్యారు. దీంతో ఈ వ్యవహారం కూడా ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రిగా వ్యవహరిస్తున్న పొన్నం ప్రభాకర్ ఇటీవల ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో స్థానికులకు ప్రాధాన్యం ఇవ్వాలని అన్నారు. బయట వారికి టికెట్ ఇవ్వకూడదన్నారు. ఈ వ్యాఖ్యల పట్ల పలువురు పార్టీ సీనియర్ నేతలు అసహనం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది.
ఈ మేరకు మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ పొన్నం వ్యాఖ్యలపై స్పందించారు. పొన్నం ప్రభాకర్ కంటే తానే సీనియర్ నాయకుడిని గుర్తు చేశారు. పొన్నం ప్రభాకర్ ప్రకటనలు టికెట్పై అధికారాన్ని స్వయంగా చూపించే ప్రయత్నమని ఆయన విమర్శించారు. అయితే కీలక నిర్ణయాల సదస్సుల్లో, ముఖ్య సమావేశాల్లో పొన్నానికి ప్రత్యేక స్థానం ఉండడంతో ఆయనకు అధిక స్థాయిలో ఆత్మవిశ్వాసం కలిగించిందనే అభిప్రాయం రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతోంది. ఈ ప్రాధాన్యతే అతనిలో అడ్డు అదుపు లేకుండా మాట్లాడే ధోరణి పెంచిందని భావిస్తున్నారు. ఇంతవరకు పొన్నం వ్యాఖ్యలు మౌఖిక స్థాయిలో ఉన్న పార్టీ ప్రతిష్టపై ప్రతికూల ప్రభావం పడే అవకాశం ఉంది. ఓ పక్క అడ్లూరి అనుచరగణం, మరోవైపు సామాజిక వర్గాల ఆవేదన మధ్య సమతుల్యాన్ని కాపాడే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీకి పెద్ద సవాల్గా మారింది. తనపై విమర్శలొచ్చినప్పుడు బాధను వ్యక్తం చేయగలిగిన పొన్నం తానే వ్యాఖ్య చేసినప్పుడు దానిని సూటిగా అంగీకరించకపోవడం ఆయన రెండు ధోరణులకు ఉదాహరణగా నిలుస్తోంది. పైగా ఎప్పుడు ఏం మాట్లాడతారో అని కాంగ్రెస్ క్యాడర్ సైతం కన్ఫ్యూజ్ అవుతోందట. కొంతమంది సీనియర్ నేతలు, మంత్రులు నోటిని అదుపులో ఉంచకపోవడం వల్ల పార్టీ కూడా ఇబ్బందుల్లో పడుతోందని చెబుతున్నారు. ప్రతిపక్షాల విమర్శలకు కౌంటర్లు ఇవ్వడానికి ముందుకు రాని మంత్రులు ఇలాంటి రచ్చ విషయంలో మాత్రం దూకుడుగా ఉంటున్నారన్న అభిప్రాయం బలపడుతోంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు రెండేళ్లవుతున్నప్పటికీ సొంత పార్టీ నేతలు, మంత్రుల విభేదాలు, వివాదాస్పద వ్యాఖ్యల వల్ల ప్రజల్లో ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మంత్రులు తమ సహచర మంత్రులపై వ్యక్తిగత దూషణలకు దిగడం, తమ శాఖాపరమైన నిర్ణయాలు తమకు తెలియకుండానే జరుగుతున్నాయని బహిరంగంగా చెప్పడం, అలాగే రాబోయే ఎన్నికల్లో పార్టీ విజయంపై అనుమానాలు వ్యక్తం చేయడం వంటివి ప్రభుత్వ పనితీరుని ప్రశ్నిస్తున్నాయి.